कैवल्यम् पञ्चबोढना प्रागा విలమినే ముఖ్యపురాసులు తల తల చంద్రకాంతములు విద్యుల్లూ మరలు మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మరి దీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహారి గురు కస్తూరి ఆరు ఋతు చాలు మణిదీపానికి మహానిగురు భువనేశ్వరి సంకల్పమే జే మణి దీపం దేవదేవుల నివాసము అది కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళికక్తులు మణికీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందర గిరుడు అనంత దేవి పరిచారికలు గోమేదిక మణి నిర్మిత గుహలు మణికీపానికి మహానిధులు

పదారులేగుర పద్మశక్తులు దీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు అని దీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మని నిర్మిత మగు మండపాలు

లు పురుషార్థాలు మణి దీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకము లోకము గలదు సర్వలోకమే ఈ ద్వీపం సర్వేశ్వరి కని శాశ్వత స్థానం చింతమనుల మందిరమను పంచబ్రహ్మలా మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి ద్వీపముడు మరి ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మరి దీపములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినటు అపారధనము సంపదనిచ్చి నిచ్చి మరి దీపేశ్వరి దీవిస్తుంది వరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించిన చో సంపదనిచ్చి మరి దీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహముల పట్టినవారు మరి దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మరి దీపవర్ణన చదివిన చోట కూర్చురునంటుభాలు సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణికీప పవన్నమ చదివిన చోట వేసుకుని కూర్చురునంటోటి శుభాలు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే చనించే మణిదీపము దేవదేవుల నివాసము అదే కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపం దేవదేవుల నివాసము అతి కైవల్యము ఫలశ్రుతి పద్నాలుగు లోకాలకు పరంజ్యోతి అగు మని ద్వీపు అనే వాసిని పరమేశ్వరుని తొమ్మిది విధాలుగా కీర్తించుకున్నటకు తొమ్మిది దోహాలతో ఈ స్తోత్రం రాయబడింది అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివి ప్రతి మనిషి తరించవచ్చు దీనిని శుక్రవారం పూజా విధానం ప్రకారము పూజించి తొమ్మిది మార్లు పారాయణము లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాల తోతులతూకి చివరకు మధివేగం చేయగలరు ఇది శాస్త్రవాక్యం శ్రీమాత్రే నమ